நோற்றுச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாற்றமும் தாராரோ வாசல் திறவாதார் நாற்றத்துழாய் முடி நாராயணன் நம்மால் போற்றப் பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூற்றத்தின் வாய் வீழ்ந்த கும்பகரணனும் தோற்றும் உனக்கே பெருந்துயில்தான் தந்தானோ ஆற்ற அனந்தலுடையாய் அருங்கலமே தேற்றமாய் வந்து திரவேலோர் எம்பாவாய்.
ఇప్పుడు ఈ పదవ పాశురం యొక్క భావము మరియు అంతరార్థము తెలుసుకుందాం. ఈ పదవ పాశురం యొక్క భావం ఏమిటంటే, నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేష సుఖానుభవమును పొందుచున్న ఓయమ్మ, తలుపును తెరవము. తలుపును తెరవకపోయినను మానే గాని నోటినైనను తెరచి పలకవచ్చును కదా తల్లి. జ్ఞానుల దర్శనము కంటే వారి శ్రీ సూక్తులను వినటమే చాలా ముఖ్యమని చెప్పుచున్నది ఆండాళ్ తల్లి. పరిమళాలను వెదజల్లే తులసి మాలలను కిరీటంగా ధరించిన శ్రీ నారాయణుడు మనచే స్తోత్రం చేయబడిన వాడై సంతసించి మనకు వ్రతోపకరణాలను అంటే పారణ ఇచ్చును కదా. పూర్వం ఒకనాడు ధర్మస్వరూపుడైన పరమాత్మ రామావతారుడై అవతరించి కుంభకర్ణుని సంహరించాడు. ఆ కుంభకర్ణుడు తన పెనునిద్రను నీకేమైనా కానుకగా ఇచ్చినా ఏమి? ఓ పెద్ద నిద్ర కలదానా, లేచిరమ్ము. నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా. తొందరపడక లేచి వచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చేయాలి. కనుక నీ యోగ నిద్రను వీడి లేచి రావమ్మా అని ఐదో గోపికను మేల్కొలుపుచున్నారు. దీని అంతరార్థం ఏమిటంటే, వేదములను అధ్యయనం చేయటానికి సమర్థుడైన ఒక వేదాచార్యుడే లభించాలి. అట్లే శ్రీకృష్ణ సంశ్లేషమును పొందాలనుకుంటే దానికి సమర్థులైన ఒక నాయకుడో ఒక నాయకురాలో లభించి ఆ మార్గాన నడిపించవలెను కదా. ఆ ఊరు అంతటికి కృష్ణ సంశ్లేషమును సమర్థురాలైన ఒక గోపకన్యక ఈ గోపకన్యలందరినూ కృష్ణ సంశ్లేషమును పొందగోరి పడుచున్న శ్రమనంతయు శ్రీకృష్ణుడే పడినట్లు చేయి సమర్థురాలైనది. శ్రీకృష్ణునికి పొరుగింటనున్నదై నిరంతరము కృష్ణానుభవమునకు నోచుకున్నదై ఉన్నది. అట్టి ఆ గోపికను ఈ పదో మాలికలో లేపుచున్నారు. ఇలాంటి మరెన్నో పాసురాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు.